జనరల్గా ఏంటంటే గెస్ట్ పేరు చెప్పి తెలిసిన వాళ్ళకి గెస్ట్ నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను అనగానే వాళ్ళ నుంచి కొన్ని క్వశ్చన్స్ నాకు చెప్తారు, ఇది అడగండి కొంచెం అని. అంటే ఇది కూడా యాంటీ అవుతుందేమో మిమ్మల్ని అడిగితే. ఇప్పుడు ఒక ఆవిడ మిమ్మల్ని అడగమన్నారు, మీకు కూడా వారు సుపరిచితులే, ఇప్పుడు పేరు అప్రస్తుతం అయినప్పటికీ ఒక చిన్న అది చెప్తాను. ఏంటంటే వాళ్ళ అమ్మాయి పుట్టినరోజుకి వాళ్ళ ఫ్రెండ్స్ ఇంటికి వచ్చారట. వస్తే వాళ్ళు వేసుకున్న డ్రెస్ మోకాళ్ళ పైకుంది, అమ్మాయిలే మోకాళ్ళ పైకుంది. మోకాళ్ళ పైట ఉంటే ఏమ్మా ఎలా వచ్చావు ఇలా ఇంత జుట్టు విరబోసుకుని ఇంత షార్ట్ లెంత్ డ్రెస్లో నువ్వు ఆటోలో వచ్చావు, గాలి వస్తూ ఉంటుంది ఎదురుగా, ఎంత ఇన్కన్వీనియంట్ అయి ఉంటావు, పొరపాటున ఫోనే కింద పడిపోతుంది, నీ బ్యాగే కింద పడిపోతుంది, ఎలా తీస్తావు 10 మందిలో అని అడిగితే ఆ అమ్మాయి ఏడుస్తూ వాళ్ళ పేరెంట్కి ఫోన్ చేసింట. ఫోన్ చేసి అన్నవారు మా తెలిసిన ఆవిడ, వాళ్ళ ఇంటికి ఈ అమ్మాయి వచ్చింది వాళ్ళ అమ్మాయి పుట్టినరోజుకి.
అన్నవారు ఎవరు? ఎవరో ఒక పెద్ద మనిషి. అదే ఆ తల్లి అడిగింది. ఓకే దాన్ని
ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు ఫోన్ చేస్తే ఆవిడ లైన్లోకి వచ్చి, మా అమ్మాయి, మా డబ్బు, మా స్టేటస్, మా ఇష్టం, నువ్వెవరు మా అమ్మాయిని పాయింట్అవుట్ చేయడానికి, ఈ రోజు నుంచి నువ్వు వాడి ఇంటికి వెళ్ళొద్దని చాలా పెద్ద గొడవ పెట్టుకుని ఆ అమ్మాయి ఏడుపుట ఆ రోజు.
మా ఇష్టం.
అంటే ఒక డ్రెస్సు, అమ్మాయిలకి ఒక డ్రెస్సు, ఒక మాట్లాడే విధానం, నీ నడక నడత విలువనిస్తాయి అని తల్లిదండ్రులు ఎందుకు చెప్పలేకపోతున్నారనేది గొప్ప ప్రశ్న సార్ ఇది.
మంచి సమస్యను మీరు లేవనెత్తారు.
సార్
ఇది నేను కూడా చాలాసార్లు ఆలోచించాను, చెప్పడం కూడా జరిగింది. మీకు చెప్తాను. మహమ్మద్ అలీ బాక్సర్ మీకు తెలుసు కదా, షికాగోలో రెస్టారెంట్లో ఆ రోజు షో ఉందని వస్తాడు.
అవును సార్.
షికాగో ఊళ్ళో తనకి ఇద్దరు కూతుళ్ళు, వాళ్ళిద్దరూ చదువుకుంటుంటారు.
ఓకే.
తండ్రి వచ్చాడు, హోటల్లో ఉన్నాడు కదా అని వాళ్ళిద్దరు తండ్రిని చూడడానికి వస్తారు. పెద్దమ్మాయి యుక్త వయసు అమ్మాయి. ఆ అమ్మాయి వచ్చిన డ్రెస్ చూసి మహమ్మద్ అలీ ఇట్లా వచ్చి కూర్చో తల్లి అన్నట్టు. చూడు అమ్మా, ఇంట్లో చాలా చాలా విలువైన ఉంటాయనుకో, విలువైన వస్తువులు మీ అమ్మ కానీ నేను కానీ ఎక్కడ పెడతావు? అవును డాడీ, లాకర్లు పెడతారు, ఇదన్నీ పెడతారు. అంటే విలువైన దాన్ని భద్రపరుచుకోవాలని చెప్పటం కదా. అవును డాడీ. మరి మన శరీరంలో విలువైన వాటిని కూడా భద్రపరుచుకోవాలా అక్కర్లేదా అని అడిగింది. ఆ తండ్రి అన్న మాటకి గబగబా కిందకి పరిగెత్తింది. అక్కడ కింద ఉన్నటువంటి మాల్లో ఉన్న డ్రెస్సును కొనుక్కొని వెంటనే మార్చుకొచ్చింది. అంటే అర్థం ఏంటంటే తల్లిదండ్రులు చెప్పకపోతే పిల్లలాగే ఉంటారండి.
అవునండి.
ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి. అమెరికాలో మహమ్మద్ అలీ లాంటి వాడు తన బిడ్డలకి చెప్పిన, వాళ్ళ ఇద్దరు కూతుళ్ళే అతనికి చెప్పిన మాట అండి. రెండో విషయం మీకు, ఇక్కడ ఒక విమెన్స్ కాలేజీ మీటింగ్లో లేట్ కలాం గారు చీఫ్ గెస్ట్ ఆయన, వన్ ఆఫ్ the speakers నేను కూడా. సో ఆయన మాట్లాడారు, అయిపోయింది. తర్వాత నేను కూడా మాట్లాడ్డాం. అక్కడ అది విమెన్స్ కాలేజీ, అందులో ఒక అమ్మాయి లేచి అడిగింది, మీరేదో కొద్దిగా మాట్లాడారు డాక్టర్ గారు, మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను, what is good dress, what is bad dress, మంచి దుస్తులు అంటే ఏమిటి, చెడు దుస్తులు అంటే ఏమిటి? ఏదో నన్ను ఇరకాటం పెట్టే ప్రశ్న అనుకుంది పాపం పిల్ల. ఎందుకంటే వెంటనే మిగతా వాళ్ళందరూ నవ్వారు కదా, అదొక పెద్ద ఇరకాటం. నేనేమన్నాను, అమ్మ నా దృష్టిలో సమాధానం చాలా సింపుల్. ఏంటంటే ఏ దుస్తులు వేసుకొని నువ్వు రోడ్డు మీదకి వెళితే నలుగురు నమస్కారం పెడతారు, అది గుడ్ డ్రెస్. ఏ దుస్తులు నువ్వు వేసుకొని వెళ్తే ప్రపంచం వేల వేస్తుందో అది bad dress. That is left your choice. దాని తర్వాత ఇలా జరిగింది అలా జరిగిందని మాత్రం ఆలోచించే ప్రయోజనం లేదు. నమస్కారం పెట్టించుకోవాలి. కారణం ఏంటంటే దేహం ఎవరిదండి? భగవంతుడిదండి, నీది నాది కాదు. దేహం ఎవరి సొమ్ము తనదని పోషింప, ధనం ఎవరి సొమ్ము దానమొసగ, ప్రాణం ఎవరి సొమ్ము తా పో నిల్వగా, విశదాభిరామ వినురవేమ అంటాడు. అలాగా ఆయన ఇచ్చిన దేహాన్ని నేను ఇలా చక్కగా ఉంచుకొని నీకు ఇస్తున్నాను స్వామి అని చెప్పి బాడీ వదిలిపెట్టాలండి. అంతేగాని దాన్ని దుర్గంధపూరితం చేసి దానికి అన్ని రకాల వ్యాధులు చేర్చి వెళ్ళిపోతే నేను ఇచ్చిన దాన్ని ఇంటిని ఏం చేసావురా అని. మన పిల్లవాడికి మనం ఇల్లు కట్టించిస్తే వాడు పాడు చేస్తే ఇంటిని ఏమనుకుంటాం? అరే నేను కట్టించిచ్చిన దాన్ని ఇంటిని ఏం చేసేవారా అని అడగడండి తండ్రి, అడగడా? అలాంటిదే ఈ ఇల్లు. అది చూడనప్పుడు మనం ఏం చేస్తాం చెప్పండి తల్లిదండ్రులకి? కాబట్టి తల్లిదండ్రులే చూడాలి. మా అమ్మాయి రోడ్డు మీదకి వెళ్తున్నా అంటే ఇది తల్లిదండ్రుల్లో కూడా అవగాహన లోపం ఉండే. ఒక అమ్మాయి కొడుకైన కూతురైన ఎవరైనా సరే రోడ్డు మీదకి వెళ్తుంటే వాళ్ళకి నిజానికి ఆ వయసులో వ్యక్తిత్వం లేదండి.
అవును
వాళ్ళకి పెళ్ళయి వాళ్ళ స్థాయి ఉద్యోగం చేస్తూ వాళ్ళంతా వాళ్ళ సంసారం చేస్తున్నప్పుడే అప్పుడు దాకా వాళ్ళు కేర్ ఆఫ్. తండ్రి అడ్రస్లు, తండ్రి పరుగు పోతుందండి. అది తల్లిదండ్రులు ఎందుకు తెలుసుకోవట్లేదండి? ఏమండి మీ అమ్మాయిని పెంచే పద్ధతి ఇదే. ఈనాటికి మీరు చూశారు లేదో, మనకి సాంప్రదాయ కుటుంబంలో ఓ మాట అంటారండి.
అవును అంటారు. అవును అవును
ఆ సాంప్రదాయ కుటుంబంలో పెళ్ళి అయి వచ్చిన కొత్తగా అమ్మాయికి ఆ అమ్మాయి వండినా ఏం చేసినా మీ అమ్మ నేర్పించింది ఇదే అంటారా అనరా?
మీ అమ్మని డెఫినెట్గా అంటారు.
అంటే అర్థం ఏంటండి?
అవును
మరి ఎందుకు అవగాహన రాదండి?
అవును
కాబట్టి అండి, ఎక్కడ మొదలుపెట్టినా మీరు ఒక్కటి చెప్పక తప్పదు. చాలామంది, ఎందుకంటే ఇప్పుడు మనకి మద్యం తీసుకోండి కోట్లల్లో వ్యాపారం,
అవును
స్మోకింగ్ తీసుకోండి కోట్లల్లో వ్యాపారం, సినిమాలు తీసుకోండి కోట్లల్లో వ్యాపారం,
అవును
ఇవన్నీ కోట్లల్లో వ్యాపారం అండి.
అవును
వాళ్ళల్లో ఎవరు ఇది తప్పు అని ఒప్పుకోవడానికి రెడీగా ఉంటారండి. మద్యం షాపు వాడు మద్యం తాగడం తప్పని చెప్తాటండి. అలాగే సిగరెట్లు అమ్మేవాడు సిగరెట్ తాగితే లంగు పాడవుతుందని చెప్తాటండి. అలాగే సినిమా తీసేవాడు ఈ ఐటెం సాంగులు ఇవన్నీ చూసి నువ్వు పాడవుతావని చెప్తాటండి వాడు. వాళ్ళకి కావాల్సింది బాటమ్ లైన్ మనీ.
అవును
ప్రతి దానికి మనీ మనీ మనీ, అంత డబ్బు. వాళ్ళు చెప్పే సమాధానం కూడా ఉంది. కోట్లు పోసి సినిమాలు తీస్తే మాకు వెనక్కి డబ్బు రాకపోతే ఎట్టా సార్ అంటారు. అంటే అర్థం ఏంటండి?
అవును అవును
It is nothing but play on emotions.
అవును
మనిషికి కొన్ని సామాజిక సహజ బలహీనతలు ఉంటాయండి. ఆ బలహీనతల్ని మీరు బలహీనత అంటే పెద్దగా ఆలోచించక్కర్లేదు. ఈవెన్ తిండి కూడా బలహీనతేనండి. ఐస్ క్రీమ్ అలా పట్టుకొని వందలు తింటుంటే ఇంకేంటండి అది?
అవును, అది మనకి హామని తెలిసినా చేస్తూ ఉంటారు.
అంటే అర్థం ఏంటంటే ఏ బలహీనతనైతే అవతల వాడు ఎక్స్ప్లాయిట్ చేసుకొని దాన్ని బిజినెస్ వ్యాపారం చేస్తాడో సమాజం భ్రష్టుపడడం తప్పదండి. వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా నిజం. మొన్న మొన్న ఎవరన్నారు, నేను ఇన్నిసార్లు సినిమా చూస్తే దొంగతనం చేశాను. ఏమంటారు? సినిమాల్లో చూసి నేను చేశాను. నువ్వేం మెసేజ్ ఇస్తావండి సినిమాలు చూసి? ఇదే నేను మన దాంట్లో ఏంటంటే ఎవరు తప్పు చేసిన వాడు తప్పు జరుగుతోందని ఒప్పుకోరండి.
నిజం.
తప్పు జరుగుతోందని ఎవ్వరూ ఒప్పుకోరండి. అందుకనే మీరు ఒక విధంగా నన్ను మరోలా ఆలోచిస్తానేమో చెప్పను కానండి, నేను ఒక్కటే అంటానండి, ఏనాడైతే సమాజంలో violence and also misbehaviour becomes an entertainment that ruins the state. ఇది ఎందుకంటున్నానంటే చూడండి, ఇదంతా సినిమాలు వ్యాపారం, క్లబ్బులు వ్యాపారం, బార్స్ వ్యాపారం. ఏనాడైతే ఇవన్నీ వ్యాపారం అయితే పేరుకి ఏంటండి ఇవన్నీ? అవి వనరులటండి. ఎలా అవుతాయండి వనరులు? నువ్వు ఎవరే గనక తాగి లివరోని చెడగొట్టుకుంటే వాడికి నేను 2 రూపాయల కిలో బియ్యం ఇస్తానంటే ప్రయోజనం ఏంటండి? వాడు తినగలిగితే కదా, వాడికి ఎందుకు ఆ బియ్యం?
అవును.